Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఆరవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్లో తక్షణం అందుకు ప్రోడక్ట్లు అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక మీ తక్షణం ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేసి కూడా అడగచ్చునా. ఇక అనంతపురం విషయానికి వస్తే పెద్ద మార్పు ఏం లేదు. ఈ రెండు మార్కెట్లోనూ ఒకే ధరలు వెళ్తున్నాయి. నిన్నటికంటే పోల్చుకుంటే కాదు, నిన్న కాదు, ఒక పది రోజుల నుంచి ఇవే రేట్లు ఉన్నాయి, పెద్ద మార్పు ఏం లేదు. సూపర్ టాప్ చూసుకుంటే అనంతపురంలో నూట యాభై రూపాయలు టాప్ రేట్ పడింది. నూట పది నూట ఇరవై కూడా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇరవై రూపాయల నుంచి ఎనభై తొంభై రూపాయలు అయితే ఎక్కువ ఐటలు అయితే పడడం జరిగింది. ఒక మండిలో మాత్రమే, అది చిన్న ఐటమో పెద్ద ఐటమో తెలియదు కానీ ఒక మండిలో అయితే నూట తొంభై రూపాయలు టాప్ రేట్ పడిందని అన్నారు అనంతపురంలో. కానీ మా మనకు తెలిసి నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ నూట యాభై రూపాయలు టాప్ రేటు. యావరేజ్ మార్కెట్ అంతా నలభై యాభై రూపాయల నుంచి ప్రారంభమై నూరు రూపాయల వరకు కలికిరిలో యాభై యావరేజ్ రేట్లు అయితే పడడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.